ఓం శ్రీ మహాగణాధిపతియే నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. వీక్షణ మహాశయులకు నా నమస్కారములు. ఇప్పుడు ఈ యొక్క సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఈ నెల మొత్తం మేషాది ద్వాదశ రాసుల వారికి ఎటువంటి గ్రహాలు గోచరిస్తున్నాయి, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఏ పరిహారాల వల్ల వీరికి అన్నింటా శుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఆరోగ్యం అన్నింటా కుదిరి ఉండటానికి ఎటువంటి కార్యక్రమం ద్వారా పూజ యజ్ఞాల వల్ల వీరు శుభ ఫలితాలు పొందుతారో మనం ఈ యొక్క కార్యక్రమం ద్వారా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వృశ్చిక రాశి అనగా విశాఖ నాలుగో పాదం, అనురాధ ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, జ్యేష్ఠ ఒకటి రెండు మూడు నాలుగు పాదములు కలిస్తే వృశ్చిక రాశి అవుతుంది. ఈ యొక్క రాశి అధిపతి కుజగ్రహము. అదే విధముగా జలరాశి, స్థిరరాశి అని కూడా చెప్పుకోవచ్చు. ఈ యొక్క రాశి వారికి ముఖ్యంగా లక్షణాలు చూడగలిగితే చేసే చెప్పే పనులు, చేసే దాంట్లో స్థిరమైన ఆలోచనలు ఎక్కువ. ఎక్కడైతే వేసిన బొంగలు వేసినట్టే ఒక స్తంభం వలె నుంచొని వారి యొక్క కార్యక్రమాన్ని పూర్తి చేస్తూ ఉంటారు. అటు ఇటు నిలకడ లేకపోవటం వంటిది జరగదు. ఏదైనా పని అనుకున్నా, ఏదైనా చేద్దాం అనుకున్నా సరే స్థిరంగా ఉండి వాటిలో ఒక టూ త్రీ ఇయర్స్ కష్టపడిన తర్వాత వేరొక దాంట్లో వెళ్దాం వంటిది కూడా వీరి ప్రయత్నాత్మకం, ఆలోచనాత్మకం కూడా చాలా అద్భుతంగా రాణిస్తూ దృఢంగా సంకల్పంతో ముందుకెళ్ళే విషయం కూడా ఉంటూ ఉంటుంది. అదేవిధంగా వ్యూహబద్ధమైన ఆలోచనలు, తెలివితేటలు, ఎప్పుడు ఏ టైంలో ఏది చేయాలి, ఏది చేస్తే మనకి అన్నింటా శుభ ఫలితాలు కలుగుతాయి, ఇతరుల వల్ల మనకి ఈ పని చేయకపోతే ఇటువంటి ఇబ్బందులు వస్తాయి, చేస్తే ఇటువంటి నరదృష్టి వల్ల మనం ఎంతో కోల్పోతాం అనేది కూడా ఈ యొక్క రాశి వారు ముఖ్యంగా కనబడుతుంది. కాబట్టి ఈ యొక్క రాశి పూర్తిగా ఈ నెల మొత్తం చూడగలిగితే ప్రేమ విషయాల్లో ఎన్నో మిశ్రమైన ఫలితాలు వీరికి కలగబోయే అవకాశం కనబడుతుంది. ఎవరైతే ఫలానా అమ్మాయి లేదా అబ్బాయి దూరం నుంచి ఇష్టపడుతూ, లేదా ఫలానా టైంకి చెప్దాము, కాలేజ్ అయిపోయే లోపల లేదా మధ్యలో చెప్దాం అనుకున్న లోపల ఆ అమ్మాయికి ఎంగేజ్మెంట్ అయిపోవటం, లేదా ఇతరులు వచ్చి ప్రపోజ్ చేయటం, ఒప్పుకోవటం వంటిది కూడా వీళ్ళని ఎంతో ఆందోళనకు, బాధకు, డిప్రెషన్కు గురి చేసే విధంగా వీరికి కనబడుతున్నది. అది ముందుగానే చేసి ఉంటే అయిపోయేది అనే విషయాన్ని తలుచుకుంటూ చేదాకా దిక్కి నోటి దిక్కకుండా పోయింది అనే విషయంతో వీళ్ళు చాలా వరకు బాధలు పడుతూ ఎంతో అవరోధనతో, బాధలతో ఇబ్బంది గురయ్యే అవకాశం వీరికి కనబడుతున్నది. అది అనేది జాగ్రత్త చేసుకోవడం, ఎప్పుడు పని అప్పుడు చేసుకోవటం అనేది చేసుకోవటం వల్ల మంచిది. రైతులకి, అదేవిధంగా రాజకీయవేత్తలకి, రైతులకు కూడా ఈ యొక్క నెల మొత్తం నష్టాలు చవి చూసే అవకాశం ఉన్నది. ఈ యొక్క భారీ వర్షాల వల్ల ఎంతో పంట నష్టం, వీరు ఎన్నాళ్ళ నుంచో కష్టపడుతున్న వారు కూడా వీరు నష్టపోయే విధంగా చాలా వరకు ఎక్కువగా కనబడుతున్నది. రాజకీయ నేతలు కూడా ఎప్పటి నుంచో పార్టీకి సేవలు చేస్తూ లేదా కొత్తగా రావాల్సిన వంశోధారకులు వచ్చే ఇప్పుడు రాబోతున్న వాళ్ళకు కూడా కొంత నిరాశ కలిగించే విషయాలే కనబడుతున్నాయి. రైతులకు మరియు రాజకీయ నేతలకు ఈ నెల మొత్తం నిరాశ కలిగే విషయాలు చాలా వరకు ఎక్కువ. రైతులకు పంట నష్టం, వీరు ఎప్పటి నుంచో చేస్తున్న శ్రమకి మొత్తం పంట ఈ యొక్క వర్షాకాలం, ఈ యొక్క భారీ వర్షాల కారణంగా ఎంతో నష్టపోవటం అనేది కూడా ఈ నెల మొత్తం చవి చూసే అవకాశం ఉన్నది. రాజకీయ నేతలు కూడా ఎప్పటి నుంచో పార్టీకి సేవ చేస్తూ లేదా వంశోధారకులను తీసుకొచ్చే విషయంలో వీరి యొక్క గుర్తింపును, వీరి యొక్క స్థాయిని అసలైన రాజకీయ నేతలతో విమర్శలు ఎదుర్కోవడం వంటిది కూడా, మాటలతో వీరిని దూషించడం వంటిది కూడా చేస్తూ ఉంటారు. అదిని అధిగమించుకొని అదే ఒక పట్టుదలతో ముందుకు సాగే విషయంలో చేస్తూ ఉండాలి. వివాహ విషయంలో ఎవరైతే నూతన వివాహాలకి ప్రారంభం చేస్తున్నారో సంబంధాలు చూడటం లేదా కొత్త వివాహాలకి ప్రయత్నాలు చేయటం వీరికి శుభ ఫలితాలు కలుగుతాయని ఈ నెల మొత్తం కనబడుతుంది. రెండో వివాహాలు కానీ కొంత మిశ్రమ ఫలితాలు చవి చూసే విషయం కానీ చాలా వరకు ఎక్కువగా ఉన్నది. అది జాగ్రత్త చేసుకోండి. మరియు ఎప్పటి నుంచో వీరి యొక్క బంగారం లోన్లలో ఉన్న, బ్యాంకులలో ఉన్నా సరే వీరి యొక్క డబ్బు సహాయం రూపంలో వివాహానికి కావాల్సిన బంగారాన్ని మరి లోన్ నుంచి బయటికి తీసుకురావటం వంటిది కూడా వీరు చేసే విధంగా కనబడుతున్నాయి. ఇంట్లో ఒకరి శుభకార్యం కారణంగా వీరిని ఆనందదాయకంగా ఎంతో ఉన్న కష్టాలు బాధలు అన్నీ తొలగిపోయే విషయం కనబడుతుంది. మరి ఎప్పటి నుంచో వేధిస్తున్న ఆర్థిక సమస్యలు ఇంకా ఒక మూడు నాలుగు నెలల పాటు ఆ విధ విధంగా వేధిస్తాయని ఈ ఈ యొక్క సంవత్సరం మొత్తం అట్లే ఖర్చుల పాలయ్యి తెచ్చింది నిలవక సేవింగ్స్ లేక ఎంతో బర్బాద్ అయ్యే అవకాశంగా కనబడుతుంది. వాటిని జాగ్రత్త చేసుకోవటం వంటిది చేయండి. ఈ యొక్క రాశి వారికి ముఖ్యంగా మనం చెప్పదగిన సూచన, ఒక ఐదు సోమవారములు మహాశివుని ఆలయానికి ప్రవేశించి పాలాభిషేకం చేయటం లేదా కొబ్బరికాయను సమర్పించి పాలతో అభిషేకం చేయటం వలన వీరికి శుభ ఫలితాలు కలుగుతాయని మనం చెప్పదగిన సూచన. దాని తగ్గ పరిహారాలు, దశమ విద్యల హోమాలు, యజ్ఞాలు, ప్రత్యంగిర అమ్మవారి పూజా కార్యక్రమాలు లేదా వివాహం కాని వారికైనా నాగ ప్రతిష్ఠ వంటివి కార్యక్రమాలు కొన్ని మన యొక్క ఆలయంలో జరిపిస్తూ ఉంటాము. ఎవరైనా పాల్గొనాలనుకున్నా సరే మనకి ఈ యొక్క నంబర్కి సంప్రదించి పాల్గొనమంటే చేస్తూ ఉండండి. మీకున్న ఎటువంటిదైనా సరే తప్పక పరిష్కారం చూపిస్తూ మనం చెప్పింది చెప్పినట్టుగా మీకు జరిగే విధంగా మంత్రాలతో బంధన చేస్తూ ఎటువంటి దోష పీడలు ఉన్నా సరే దాని తగ్గ చక్కని పరిహారం మార్గం కూడా మీకు అందజేసే విధంగా మనం చేయబోతాము. కొంతమందికి ఉద్యోగ విషయాలు మరియు వివాహము, ముఖ్యముగా ఈ యొక్క ప్రేమ విషయాలు కూడా ఎంతో బాధాకరంగా కలిగిస్తూ ఉంటాయి. చాలామంది మానవ దోషంతో లేదా జాతకం అంతా బాగున్నా సరే అనారోగ్య సమస్యలు, సంతానం కలగకపోవటం లేదా వివాహం ఆలస్యం అవటం వంటివి కూడా ఎంతో జరుగుతూ ఉంటాయి. అసలు ఎందుక ఏమిటా మీ యొక్క జాతకం పూర్తిగా విశ్లేషణ చేసి జాతక చక్రం అంజనం వేసి అసలు ఏం జరుగుతుంది, ఏంటి ఫ్యూచర్, పాస్ట్, ప్రజెంట్ ఎట్లా చేసుకోగలిగితే మీకు శుభఫలితాలు కలుగుతాయి అనే విషయం కూడా మనం చెప్పదగే విషయంగా మీకు చెప్పుకోవచ్చు. మీకు అన్ని విధాలుగా శుభప్రదంగా లాభించాలంటే ఎటువంటి జపాలు చేసుకోవాలి, మంత్రం పఠించాలి అని కూడా విషయం ఎటువంటి ఆరాధన వల్ల మీకు కలుగుతుందని కూడా మనం చెప్పుకోవచ్చు. మీకు కింద కనబడుతున్న నెంబర్కి సంప్రదించి ఎటువంటి సందేహాలను సరే మీ గురువు గారు లక్ష్మణరాజు గారిని సంప్రదించి మీ యొక్క సందేహాలు నెరవేర్చుకోవాల్సిందిగా కోరుతున్నాం. శుభం. లోకా సమస్త సుఖినో భవంతు.